మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజు నేను వరంగల్ బట్టల బజార్ లో ఉన్నానండి. అయితే మనకి వానలు అయితే స్టార్ట్ అయిపోయాయి. గత కొద్ది రోజులుగానే చాలా వరకు వానలు అయితే కురుస్తున్నాయి. అయితే ఏరియాస్ వైజ్ గా వస్తే మనకి ఎండాకాలంలో ఏం తెలియలేదు, కానీ వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షపాతము కొద్దిగా ఉన్నా కూడా రోడ్లన్నీ అయితే జలమయం అయిపోతున్నాయి అంటూ వాపోతున్నారు. ఇక్కడ ఉన్న బిజినెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో చిన్న చితక వ్యాపారం చేసే వాళ్ళకైతే ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్పాలి. ఈ రోడ్ చూసుకున్నట్టయితే మనకి బట్టల బజార్ చౌరస్తా ఏరియా ఇదంతా కూడా వరంగల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ ఫేమస్ ఉంటుంది. అయితే ఈ ఈ రోడ్ లో అయితే విపరీతమైన ఫ్లో వచ్చింది. దాదాపుగా ఆ నీట మునిగిపోయాయి అన్ని వ్యాపారస్తుల షెడ్లు అయితే, చిన్న చిన్న షాపులు అయితే. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి అయితే తెల్లవారింది, ఇప్పుడు నీళ్ళు అయితే మొత్తంగా ఎండిపోయినాయి అని చెప్పాలి, ఆవిరైపోయినాయి. కాకపోతే ఇప్పుడున్న వర్షాలకే ఇలా ఉంటే ముందు ముందు వర్షాకాలం పూర్తిగా పూర్తి స్థాయిలో రాబోతుంది. మరి అప్పుడు ఏం అధికారులు చర్యలు తీసుకోబోతున్నారు, అసలు ఎలా దాన్ని సార్ట్ అవుట్ చేస్తారు? ఇప్పుడున్న ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ అయితే రేపు రాబోతుంది. అయితే ఇంతకు ముందు వచ్చిన నాయకులందరూ కలిసి మేము మీకు అన్ని చూసుకుంటామని అప్పచెప్పిన వాళ్ళే ఇప్పుడు పోలింగ్ రేపు రిజల్ట్ రాబోతుంది. అయితే తర్వాత ఏ నాయకుడు వస్తాడు, మరి ఎవరు కాపాడతారు అని అయితే వీళ్ళు వాపోతున్నారు. ఏం జరిగినా కూడా ముందు ముందు వర్షాలకి మాత్రము చాలా చాలా విపత్తు రాబోతుందని చెప్పాలి. వరంగల్లో ఇంతకు ముందు కూడా కట్ట తెగి చాలా దారుణమైన పొజిషన్స్ అయితే చూసాం మనం భద్రకాళికి సంబంధించింది. ఇప్పుడు ఈ బట్టల బజార్ లో కూడా అదే పరిస్థితి నెలకొంది. మరి వారిని అడుగు కూడా తెలుసుకుందాం, ఎలాంటి వాతావరణం నిన్న నెలకొంది, వాళ్ళ వ్యాపారం ఎలా దెబ్బతింది, ఇప్పుడు నీట మునిగి, అన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
రాజు.
రాజు. నిన్న పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
ఘోర పరిస్థితి ఉందండి. ఆ మోరీ అక్కడ పెద్దది చిన్న చేసిళ్ళు, కింద కట్టెలు కొట్టిళ్ళు, రోజు ఇంకా మరి రోజు బాగా పైకి వెళ్తే కాబట్టిళ్ళు నీళ్ళు వెళ్తలేవండి, నీళ్లు బయటకు వెళ్ళిపోతలేవు, మొత్తం జామ్ అయిపోతుంది. ఇంత రకంగానే కొంచెం అర్ధ గంట వాన పడితే గంట సేపు నీళ్లు ఉంటుండే.
ఇప్పుడు మీ షాప్ లో కూడా నీళ్లు వచ్చాయా మొత్తం కూడా? ఒకసారి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం.
వన్ ఇయర్ నుంచి వస్తున్న వాటర్, అంతకుముందు రాలేదు. ఈ వన్ ఇయర్ నుంచే బాగా వస్తున్న నీళ్ళు. ఆ మోరి బాగా పెద్దగా ఉన్నదాన్ని చిన్నగా చేసిళ్ళు, లోతు ఉన్నదాన్ని మరియు పైకి లాబట్టి పెట్టేసింది. దానివల్ల
అధికారులకు వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారా మీరు?
అందరు ఇక్కడనే మేయర్ మేయర్ తీసుకుంటూనే పోతున్నా. మేమేం చేస్తాం మేడం? మేము మొన్న బాగా తగ్గింది అక్కడ. మన ఎమ్మెల్యే గారు నాయన రాజేంద్ర రెడ్డి గారు కూడా చెప్పేశానండి, నేనే చెప్పాను. టెంపుల్కి వచ్చిండు,
ఎక్కడి వరకు వచ్చాయండి నీళ్ళు? ఎక్కడి వరకు వచ్చాయి?
లోపల దాకా వస్తాయి.
రైట్, మీరు షాప్ చూస్తున్నట్టయితే ఇది చిన్న షాపు. ఇక్కడికి ఇక్కడ నీళ్ళది మీకు అవి తెలుస్తున్నాయి ఆనవాళ్ళు కూడా. ఇంత ఎత్తున నీళ్లు వచ్చాయంట. దాదాపు సామాన్లన్నీ మునిగిపోతాయి. అంటే వీళ్ళకు ప్రాబ్లం లేకపోవచ్చు, వీళ్ళంతా కవర్ సామాన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళకి. కానీ వేరే వ్యాపారస్తులకైతే చాలా దెబ్బతినే ప్రమాదం ఉంది. మరి ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటది అంటారు? మరి
ఆ మోడీ స్టాప్ చేయాలి,
ఏరియా బ్రిడ్జ్ కింద.
ఆ బ్రిడ్జి కింద మొత్తం చెత్త తట్టేసింది, వాటర్ వెళ్ళిపోతలేము మేడం. నిన్న మొన్న అంత తీసిళ్ళు, అది అట్నే ఉంచేసిళ్ళు. ఇక్కడ మోరి మొత్తం ఘోరంగా ఉన్నది. ఐదు నిమిషాలు వాన పడితే అర్ధ గంట అయినా నీళ్ళు.
ఇప్పుడు మీకు ఇక్కడ వీళ్ళు చెప్తున్న మోరీ అయితే నేను చూపిస్తాను. ఆ మోరీ నుంచి ఫ్లో అయితే దాదాపు పైకి వస్తుందంట. ఇక్కడ చూడొచ్చు మీరు బట్టల బజార్ ఏరియాకి ఇది మొత్తం కూడా లైన్ అక్కడ వరకే ఉంటుంది. ఆ ఇది ఇది దాదాపు నిండిపోతుందంట. నిండిపోయి ఫ్లో పైకి వస్తుంది. ఇక్కడ వాళ్ళు చెప్తున్న ప్రకారం చూసుకున్నట్టయితే చిన్న వ్యాపారస్తులు బాగా దెబ్బతింటున్నారు ఈ వర్షాకాలంలో. ఒకసారి అయితే ఇక్కడ వేరే వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీది కూడా బట్టల బజారా?
మాది ఇక్కడే అండి, ఇక మన కాకతీయ టాకీస్ దగ్గర మా ఇల్లు.
ఈ ఏరియా అంతా ఎలా ఉంది నిన్న వర్షానికి?
వర్షానికి ఇప్పుడని కాదు, ఎప్పుడు వర్షం వచ్చినా చిరుజల్లు పడ్డా కూడా మీకు రోడ్డు నుంచి దాదాపుగా ఫీటు వరకు ఆ మోకాళ్ళ వరకు వచ్చే అవకాశం ఉన్నది. వెహికల్స్ కి చాలా విపరీతమైన ప్రాబ్లం వస్తుంది, ప్రజలకు ప్రాబ్లం వస్తున్నది. మోరీ తీయడం ప్రాబ్లము, ఎందుకంటే ఈ మోరీని మనం మళ్ళొకసారి మరమ్మతు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే దానిలో బాటిల్స్, కవర్స్, ప్యాకెట్స్ అన్ని వేస్తారు. ఇక్కడ దుకాణదారులు కూడా వాళ్ళను వాళ్ళు గమనించాలి, వాళ్ళు కూడా గ్రహించుకోవాలి. వాళ్ళు సొంతంగా వాళ్ళ డస్ట్బిన్స్ ఏర్పాటు చేసుకోవాలి. మోర్లలో వేయకుండా చెత్తను వాళ్ళ డస్ట్బిన్లు వేసుకొని మున్సిపాలిటీ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు వాళ్ళ దాంట్లో ఎందుకు వేయరు? మీరు మీ డస్ట్బిన్స్ ని ఏర్పాటు చేసుకొని పక్కకు పెట్టేస్తే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోతున్నారు కదా. మేము మూలలో వేయాల్సిన అవసరం అనేది బాటిల్స్, కవర్స్, ప్యాకెట్స్, వాళ్ళకి సంబంధించిన కాటన్ బాటిల్ కాటన్స్ ఉంటాయి కదా, ఆ కాటన్స్ కూడా వేస్తారు. సో బాధ్యత అనేది గవర్నమెంట్ నుంచి కాకుండా ప్రజల నుంచి కూడా రావాలి.
మీరు చూసుకున్నట్టయితే బట్టల బజార్ అనేది వరంగల్ మొత్తానికి కూడా వ్యాపారానికి అడ్డా.
ప్రజ
ఇది ఈ ఆ కేంద్ర బిందు.
ఇది కేంద్ర బిందువు అండి. అవును,
ఇలాంటి వరంగల్లో ఇట్లాంటి వాతావరణం నెలకొనడం అయితే ఇది గత రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది.
అవును, చాలా
అధికారులు మారినా కూడా అప్పటికప్పుడు చర్యలు మాత్రమే ఉంటున్నాయి.
Correct correct
last time చూసుకున్నట్టయితే భద్రకాళి బండి దగ్గర ఆ కట్ట దిగడం కానీ, ఇక్కడ మీకు ఈ లాస్ట్ టైం వర్షానికి ఇప్పుడు కానీ ఈ బట్టల బజార్ మునగడం కానీ, ఇప్పుడు ఈ చిన్న వర్షాలకి ఎలా ఉంటే ముందు ముందు మీకు ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇది అరికట్టవచ్చు అంటారు మీరు?
సి ఒకటి మున్సిపాలిటీ వాళ్ళు కూడా తొందరగా దీన్ని మరమ్మతులు చేసుకోవడానికి వాళ్ళు తొందరగా మనం ముందు పడాలి. ఎందుకంటే వాళ్ళకి తెలియదా ఇక్కడ మునుగుతున్నది అని చెప్పేసి, ఇక్కడ మోర్ల శుద్ధీకరణ లేదు.
వీడియోలలో చూసుకుంటే అతి భయంకరంగా ఉంది యాక్చువల్ గా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మరి నగరంలో ఇంత ఇంత నడిబొడ్డు ఉన్న ఈ బట్టల వ్యాపార వ్యాపార వ్యాపారానికి అడ్డగా ఉన్న ఈ ఏరియాని మీరు శుద్ధి చేయకుండా ఉండ ఉన్నారు అంటే మీరు ఎంత నిద్రలో ఉన్నారు? మున్సిపాలిటీ వాళ్ళు నిద్రలో ఉన్నారు, అధికారులు నిద్రలో ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రజల్లో కూడా అవగాహన కలిగించాలి. మీరు అవగాహన కలిగించండి. సో ఈ విధంగా మనం చేస్తేనే కదా గవర్నమెంట్ నుంచి మనకు ఈ రోడ్లు రోడ్లు బాగానే ఉంటాయి, నో ప్రాబ్లం. కానీ మోరీ నీళ్లు బయటికి రావడం వల్ల రోడ్లు కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. నో నీళ్ళ ద్వారా రోడ్లు కూడా ఖరాబ్ అవుతుంది. సో మళ్ళీ రోడ్లను మనం మరమ్మతు చేసుకోవాలి.
రోడ్లు పక్కన పెడితే చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఇబ్బందే కదండి.
సో కాంట్రాక్టర్లను ఎగ్జాక్ట్లీ అండి.
ఇప్పుడు ఇతను ఉన్నాడు
ఇప్పుడు ఈ డబ్బా ఉంది, చిన్న వర్షం పడింది అనుకోండి మూసుకుపోవాలి. మా వ్యాపారం ఉంది ఇక్కడ, మాది సోడా షాప్ ఉన్నది, బేవ్ సోడా. అది కూడా మేము వర్షం పడి వర్షం స్టార్ట్ అవుతుంది అనగానే మేము క్లోజ్ చేసుకుని వెళ్ళ వెళ్ళాల్సిన పరిస్థితి. సో అక్కడ ఏమవుతుందంటే చిన్న వర్షానికే బా వ్యాపారాలు మూసుకుంటూ పోతే మేము కిరాయిలు ఎట్లా కట్టుకోవాలి, మా మా సంసారాన్ని ఎట్లా చూసుకోవాలి, పిల్లల్ని ఎట్లా చదివించుకోవాలి, వాళ్ళ అవసరాలు ఎట్లా తీర్చాలి. సో ఇది వీటన్నింటికి కేంద్ర బిందువు మున్సిపాలిటీ, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీని మీద దృష్టి సారించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
రైట్, మనం చూసుకున్నట్టయితే వరంగల్ బట్టల బజార్ అనేది వ్యాపార సంస్థలకు అన్నింటికి కూడా కేంద్ర బిందువు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితి ఇట్లాంటి నెలకొనడం అయితే చాలా దురదృష్టం అని చెప్పాలి. అయితే చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కూడా కోరుతున్నాము సుమన్ టీవీ తరఫున. ప్రతి సంవత్సరం వర్షాలు వస్తున్నాయి పోతున్నాయి, దారుణమైన స్థితికి అయితే చేరుకున్నారు వ్యాపారస్తులందరూ కూడా. అందుకే ఈసారి ముందు జాగ్రత్తగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. మరికొంతమందిని అయితే కలిసే ప్రయత్నం చేద్దాం ఇదే ఏరియాలో. చెప్పండి, నిన్న వాతావరణాన్ని బట్టి మీకు ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి ఇక్కడ?
గత రెండు సంవత్సరాల నుంచి ఈ మోరీ ఇక్కడ నుంచి స్లాబ్ కొట్టిండ్లు. స్లాబ్ ఇన్పుట్ ఎక్కువ ఉంది, అవుట్పుట్ తక్కువ ఉంది. దీని కారణంగా మొత్తం నీళ్లు బయటికి వెళ్ళిపోతలేవు. వెళ్ళిపో వెళ్ళిపోని కారణంగా రివర్స్ అవుతున్నాయి నీళ్లు. రివర్స్ అయి ఉన్న షాపులు అక్కడి నుంచి ఒక ఇరవై షాపులు మొత్తం కంప్లీట్ లోపలికి వెళ్ళి మొత్తం వాటర్ అంతా నిండుకొని ప్రతి సంవత్సరం ఇదే వర్షాకాలంలో ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయల సరుకును మొత్తం నష్టపోతున్నాం మేము.
అదే ఇప్పుడు లోపల దాకా వచ్చినాయండి వాటర్?
లోపలిదాకా మొత్తం ఫీట్ లోపలికి వచ్చాయి నీళ్ళు. లోపలికి లోపలికి ఇట్లా ఇట్లా రావడం వల్ల సరుకు ఖరాబ్ అవుతుంది.
అవునా?
అధికారులు చెప్పినా కూడా తూతూ మంత్రంగా వాళ్ళు వచ్చి ఏదో అక్కడ చేస్తున్నారు, చేసి ఏదో చూస్తున్నారు, పోతున్నారు. దానికి కరెక్ట్ అయినటువంటి సొల్యూషన్ ఇస్తలేరు. ఇంజనీర్ కూడా వచ్చిండు, వచ్చి చూసిండు, అది ఎక్కడ అన్నది ఫాల్ట్ వాళ్ళకి దొరకలేదు. మళ్ళీ చేస్తామని పోయి ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. అది వర్షాకాలంలో మాకు ఉన్న ప్రాబ్లం మాకు ఇది. ఇగో ఇప్పుడు ఈ షాప్లో మొత్తం నీళ్ళే ఉన్నాయి, లోపల నీళ్ళు ఉన్నాయి ఆల్రెడీ ఇప్పటికి. ఆ లోపలికి కూడా అది కాదు, గోదాం వేరే వాడు అలా వదిలిపెట్టి వెళ్ళిపోయిండు.
అది కూడా మీదేనా అండి?
అది షాపును వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మొత్తం నీళ్ళు ఉన్నాయి, నీళ్ళలో తేలుతున్నాయి. ఇటు మొత్తం ఇటు పక్క నుంచి మొత్తం అటు సైడ్ నుంచి ఇగో ఇటు సైడ్ ఇది పక్క సైడ్ మొత్తం మునుగుతున్నాయి. అక్కడ మొత్తము మోరి బల కొట్టారు. మోరి బల కొట్టినా కూడా సాల్వ్ కాలేదు. రివర్స్ బాగా నీళ్ళు మాత్రం బాగా వస్తుంది, ఫ్లో ఎక్కువ అవుతుంది. ఇన్పుట్ ఎక్కువ ఉంది, అవుట్పుట్ తక్కువ ఉంది. అన్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు అక్కడ మోరి చాలా ఇరగడమైంది. ఇరగడం అయ్యి ఈ నీళ్ళన్నీ వాళ్ళకి పోతలేవు, పోకుండా మొత్తం రివర్స్ వస్తున్నాయి నీళ్ళు. ఇది నీకు ఇది నలభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నా, ఏ ఒక్కరోజు కూడా ఈ వాటర్ అనేది ఇంతవరకు చూడలే. గత రెండు సంవత్సరాల నుంచి మొత్తం షాపులకు నీళ్ళు వచ్చుకుంటూ మొత్తం సరుకు అంతా ఖరాబ్ అవుతుంది.
మీరు ఎప్పుడన్నా అధికారుల దగ్గరికి వెళ్ళడం జరిగిందా? ఇలా
అధికారులకు వెళ్ళినాం, మొన్న కూడా కంప్లైంట్ చేసినాం. వాళ్ళు ఇంజనీర్ వచ్చాడు, ఇంజనీర్ వచ్చి కూడా చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత మోరి పలగొట్టాడు. అది పలగొట్టినా కూడా అది సాల్వ్ కాలేదు. అట్లనే వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు.
మా దృష్ట్యా అంటే మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం మీ వాయిస్ ని కూడా. అయితే అధికారుల దాకా వెళ్ళి ఇది మరమ్మతులు తొందరగా నిర్ణయం తీసుకోవాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అయితే వీళ్ళ గోడౌన్స్ కూడా కొంతమంది చిన్న వ్యాపారస్తులు గోడౌన్ లాగా కూడా కొంచెం వస్తువులు పెట్టుకోవడానికి ఉంచుతారండి. అయితే పక్కనే మోరి ఉండడం వల్ల మీరు చూడొచ్చు విజువల్స్ లో వాళ్ళకి దగ్గరలో రోడ్డు దగ్గరలోనే మోరి మొత్తం కూడా వ్యాపించి ఉంటుంది. అక్కడ వాటర్ మొత్తం పైకి వచ్చేసి ఆ గోడంలో ఉన్న అన్ని అన్ని సరుకులు కూడా మునిగిపోతున్నాయంట. ఇప్పుడు మనం చూడొచ్చు నవధాన్యాలు ఇవన్నీ కూడా మొత్తం తడిసిపోయాయి, అసలు అక్కడికి రాకుండా అయిపోయినాయి అని చెప్పాలి. లోపల ఇంకొన్ని ఎండబెట్టారు వాళ్ళు, అది అది కూడా చూపిస్తాను మీకు. అయితే చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళు రోజువారీగా వీళ్ళు నడుపుతూ ఉంటారు, చిన్న చిన్నగా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం లక్షలలో కొంతమందికి అయితే ఇక్కడ వ్యాపారంలో లాస్ అనేది వస్తుందని అంటున్నారు. ఇలాంటి చిన్న వ్యాపారస్తులు కూడా కోలుకోలేని దెబ్బకు పడుతుంది ఇలాంటి వర్షాల వల్ల అని చెప్పాలి. ఇదంతా కూడా తడిసిపోయింది, వాళ్ళు చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ అంతా కూడా ఎండబెట్టడానికి అయితే ఆడబెట్టారు. ధాన్యాలు అంటే పర్లేదండి, ఏదో ఎండ కొడితే ఎండుతాయేమో కానీ ఆ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ బ్యాగులకు సంబంధించినవి కానీ బట్టల బజార్ అంటేనే మొత్తం కూడా వ్యాపారస్తులతో నిండిపోయి ఉండే ప్రదేశం. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. వరంగల్ కి కేంద్ర బిందువు ఈ ప్రదేశం కూడా. ఇక్కడ ఇలాంటి వాతావరణం నెలకొనడం అయితే గత రెండు సంవత్సరాల నుంచే చూస్తున్నాం అంటున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడైతే షాపులు నడుపుతున్న వాళ్ళు ఈ రెండు సంవత్సరాల నుంచే ఇలాంటి దుర్భరమైన పరిస్థితి ఎందుకు ఎదుర్కొంటున్నారు అనేది అయితే తెలుసుకోవాల్సినంతగా ఉంది. మనకైతే అధికారుల దృష్టికి తీసుకువెళ్దాం. మరి వచ్చే వర్షాకాలాన్ని కూడా దీన్ని నివారించడానికి అయితే చర్యలు తీసుకోవాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇట్లా చేసి నా పోయి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి యాభై రూపాయలు ఛార్జ్ పెట్టుకొని అక్కడికి ఉరికి స్నానం చేసి మళ్ళీ వచ్చిన, మళ్ళీ వర్షం వచ్చేటట్టున్నది. ఇవన్నీ మరి ఎట్లా పైన పెట్టుకున్నా ఏం చేసుడు అనేది ఇక మస్తు నష్టపోతాను. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే రెండు సంవత్సరాలు బాగానే ఉంది. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి అయితే ఎవ్వరేం పట్టించుకున్నట్లేదు. మస్తు ఆగం అవుతాను, వెయ్యిలల్లో నష్టపోతాను. ఇక వచ్చే లాభం ఏం లేదు. ఇట్లా నష్టపోతా అంటే ఏం బతకగలుగుతాం? కిరాయిలు ఏం కట్టాలి? ఇంట్లో ఎట్లా వెళ్తుంది ఇదంతా? ఎవరు ఏం పట్టించుకున్నట్లేదు ఈ Battala bazar అయితే. మరి ఇంత మందం ఇప్పుడు ఒక ఐదారు చేపల మందమే బాగా వస్తాయి. అటు లేదు ఇటు లేదు. గుడి అవతలకి వెళ్ళి మంచిగానే ఉంటది, ఇటు ఇంకా కొంచెం ముందు పోతే బాగానే ఉంటది. ఈయన ఈ చేపల మందమే బాగా ఇబ్బంది అవుతుంది. మా చెత్త తీసుకొచ్చి వారం రోజులు పెడితే కూడా ఎవరు తీసుకుపోవట్లే. మళ్ళీ ఈ సారుండి దర్శన సారుండి నూట ఇరవై రూపాయలు ఇస్తే తీసుకపోతే తీసుకుపోయిన రమ్మ, నేనెందుకు నష్టపోతా, మీ ఇంటి ముందలది కదా అంటే మళ్ళీ మేము తర్వాత ఇచ్చినాం. మేము లేకుండా
ఎవరికి? మున్సిపాలిటీ వాళ్ళకి.
వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. ఏమన్నంటే ఇట్లా ఓర సూపు చూసుకుంటా ఏందమ్మా మమ్మల్ని ఏం చేయమంటారు, ఉండని పో, ఛాయకి ఇస్తావా లేదా, ఇట్లా ఇస్తేనే పని చేసుకుంటా, లేకుంటే లేదు. మస్తు ఆగం చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు కూడా.
రైట్, విన్నారు కదండి, వరంగల్లో బట్టల బజార్ లో మీకు పరిస్థితి అయితే చూపించాము. ఈ బట్టల బజార్ అనే కాదండి, హంటర్ రోడ్ ఏరియాలలో కానీ హనంకొండ బస్ స్టాండ్ ఏరియాలో కానీ ఇదే పరిస్థితి నెలకొంటుంది. చిన్న వర్షానికే అనేకమైన నీళ్లు నిలువేసే ప్రదేశాలు అయితే ఎక్కువైపోతున్నాయి. కార్లు నడిపే స్థలాల్లో కూడా కార్లు కూడా టైర్లు మొత్తం మునిగిపోయే పరిస్థితులు అయితే ఉంటున్నాయి రోడ్ల మీద అని చెప్పాలి. చిన్న వానకే ఇలాంటి పరిస్థితి నెలకొంటుందంటే మనకు పోను పోను అయితే వర్షాకాలం స్టార్ట్ అవబోతుంది. మరి అధికారులు అయితే ఆ ఇప్పుడు ఈ పోలింగ్ తర్వాత మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత అసలు కనిపించరు అని అయితే వీళ్ళు వాపోతున్నారు జన జనాలందరూ కూడా. అయితే దీని మీద అయితే మంచిగా ఫోకస్ చేసి ఎలాంటి ఈ దుష్ఫలితాలు లేకుండా, అంటే ఎలాంటి వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే రోడ్లను అయితే తయారు చేయాలని అయితే వాళ్ళు వాపోతున్నారు. అయితే మనం కూడా పబ్లిక్ వాయిస్ ని వారి దాకా తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఆ ఏరియా కార్పొరేటర్సే కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళే కావచ్చు, ఈ వీడియో ద్వారా అయినా కూడా కొంచెం మేల్కొని అలాంటి వాతావరణాన్ని కొంచెం తగ్గించే ప్రయత్నం అయితే చేయాలని మనస్ఫూర్తిగా సుమన్ టీవీ తరఫున కోరుకుందాం. నేను మీ స్వాతి బచ్చు.